ఈరోజు ప్రధానంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుపతి లడ్డు గురించే చర్చ జరుగుతూ ఉంది. ఈరోజు తిరుపతి లడ్డు వ్యవహారం ఒక రాజకీయ తుఫాన్గా రాష్ట్రంలో మారింది. కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు, హిందూ మతానికి సంబంధించినటువంటి వాళ్లకు ఆందోళన కలిగించేటువంటి రీతిలో స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అత్యంత బాధ్యతారహితంగా రాజకీయ ప్రయోజనాలను ఆశించి తిరుమల లడ్డుకు వాడే నెయ్యిలో అనిమల్ ఫ్యాట్స్ కలిశాయనేటువంటి ఆరోపణ ఒక రాజకీయ సమావేశంలో చేయడం అనేటువంటిది అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయం. దీనిపైన నిన్నటి రోజు ఐజీ స్థాయి అధికారి నేతృత్వంలో సిట్ బృందాన్ని ఏర్పాటు చేసి విచారిస్తాం, దోషులను కఠినంగా శిక్షిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. ఇది మామూలు వ్యవహారం కాదు. ఇది కోట్లాది మంది ప్రజల మనోభావాలని, దేవుడి పట్ల వాళ్ళకున్నటువంటి విశ్వాసాన్ని గాయపరిచే రీతిలో వచ్చినటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా. సిట్ దర్యాప్తు అనేటువంటిది చాలది. ఇదేదో ఒక రాష్ట్రానికి పరిమితమైనటువంటి సమస్య కూడా కాదు. దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది భక్తులకు సంబంధించినటువంటి ఒక తీవ్రమైనటువంటి సమస్య ఇది. అంతేకాకుండా ప్రపంచంలోనే తిరుమలకు, బాలాజీ స్వామికి ఒక విశిష్టత ఉంది. వాటికన్ సిటీ తర్వాత తిరుపతికి ఒక గొప్ప పేరుంది. అట్లాంటి దాని విశిష్టతకు సంబంధించి ప్రశ్నించే విధంగా జరిగినటువంటి ఆరోపణలపైన ఈరోజు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరిగితేనే ప్రజల అనుమానాలు నివృత్తి అవుతాయి. రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ఆరోపణ చేసిన తర్వాత, వాళ్ళ మీటింగ్లో ఆరోపణ చేసిన తర్వాత ఆయన తన సిట్ బృందంతో చేయించేటువంటి విచారణకు ఒక ప్రజల్లో అనుమానాలను పూర్తిగా తీర్చేటువంటి స్థాయి ఉండదు. పూర్తిగా రాజకీయ ప్రత్యర్థుల్ని వేధించడానికి, లేకపోతే తన ప్రత్యర్థి రాజకీయ పార్టీని దోషిగా నిలబెట్టడానికి ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మా పార్టీ సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరగాల అనేటువంటి దానికి కోర్టులో కూడా వేయడం జరిగింది. వైవి సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా పార్టీ సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా, మరి ఆయన చాలా దైవభక్తుడు, అంతేకాకుండా హిందూ మతం పట్ల ఆయనకు అచంచలమైనటువంటి విశ్వాసం ఉన్నటువంటి వాడు. మరి ఆయన కూడా స్వయంగా చంద్రబాబు గారు చేసినటువంటి ఆరోపణలపైన అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టులో పిల్లు కూడా వేయడం జరిగింది. అందుకనే ఈ విచారణ ఏదో ఒక తంతులాగా కాకుండా బాధ్యతారాహిత్యంగా చంద్రబాబు చేసినటువంటి ఆరోపణలను, అబద్ధాలను నిజమని చెప్పేటువంటి రీతిలో కాదు ఈ విచారణ జరగాల్సింది. అత్యంత సైంటిఫిక్గా జరగాల్సినటువంటి అవసరం ఉంది, నిష్పక్షపాతంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. కోట్లాది మంది భక్తులు కూడా నమ్మేటువంటి రీతిలో ఈరోజు జరగాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఆరోపణలు ఈరోజు హిందువులు కూడా నమ్మడం లేదు. ఈరోజు తిరుపతిలో కూడా ఈయన ఎంత తీవ్రమైన ఆరోపణలు చేసినప్పటికీ కూడా డేటా చూస్తే తిరుపతి లడ్ల సేల్స్ ఏమాత్రం కూడా తగ్గలేదు. యథావిధిగానే తిరుపతి లడ్లు అనేటువంటివి తీసుకుంటా ఉన్నారు, ప్రసాదంగా ప్రజలు స్వీకరిస్తూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దైవభక్తితోనో, తిరుమల తిరుపతి మీద ఉన్నటువంటి ఒక విశ్వాసంతోనో, భక్తితోనో చేసినటువంటి ఆరోపణలు కావిది. ఈరోజు మనము వారి మాటలను చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది. ఈరోజు దీని ఆధారంగా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటిది, దీనికి హిందూ మతం దెబ్బతీస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ లేకపోతే జగన్ గారు అనేటువంటి ఒక ముద్ర వేయడానికి తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మతం ఆధారంగా రాష్ట్రంలో పోలరైజేషన్ తేవాలనేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది. జగన్ క్రిస్టియన్ అని, వైఎస్ఆర్ పార్టీ జగన్ ఆధ్వర్యంలో ఇది హిందూ వ్యతిరేక పార్టీ అని ముద్ర వేయడానికి ఈరోజు ఒక పెద్ద ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే ఈయనేమో తిరుపతిలో మఠాధిపతులతో, పూజారులతో ఈ యొక్క అనిమల్ ఫ్యాట్ కలిపిన పూజలు చేశారు, నైవేద్యాలు చేశారు అనేటువంటి దానికి విరుగడుగా శాంతి హోమం అని ఆయన నిర్వహిస్తూ ఉన్నాడు. మరోవైపు 11వ తేదీ వరకు కూడా ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నారు. బీజేవైఎం వాళ్ళేమో ఒక అడుగు ముందుకేసి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం జగన్ గారి ఇంటి ముందు ధర్నాకి పాల్పడినారు. వీళ్ళందరి ఉద్దేశం కూడా ఒక్కటే, హిందూ మత విశ్వాసాల్ని అడ్డు పెట్టుకుని రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఒక దురుద్దేశం వీళ్ళందరిది అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. బట్ ఈరోజు ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు. ఎందుకంటే జగన్ గారి మాటల్లో నిజాయితీ కనిపిస్తూ ఉంది. జగన్ గారు స్వయంగా ఈ ఆరోపణలకు చలించకుండా ప్రధానమంత్రికి లేఖ రాశాడు. అదేవిధంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరపాలా, దోషులను కఠినంగా శిక్షించాలా, నిజమనేటువంటిది బయటికి రావాలా, కోట్లాది మంది భక్తుల మనోగయం మాన్పించేటువంటి విధంగా ఈ విచారణ ఉండాలా, అదేవిధంగా ఆంధ్రదేశంలో ప్రపంచానికే ఒక విశిష్టత కలిగినటువంటి దేవాలయం యొక్క ప్రతిష్టని కాపాడాలనేటువంటి రీతిలో ఈరోజు జగన్ గారు లెటర్ రాశారు. జగన్ గారు బుకాయింపులకు పోవడం లేదు, ఏ విచారణకైనా సిద్ధమైనటువంటి రీతిలో చెప్పినాడు. ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు కానీ లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారు కానీ వీళ్ళు క్రిస్టియన్ మతం పట్ల విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు అనేటువంటి ముద్ర వేయడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఈరోజు బరి తెగించడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మనకందరికీ తెలుసు, వైవి సుబ్బారెడ్డి గారి భార్య ఆమె అక్కడ ఉన్నటువంటి పూజారుల కంటే ఎక్కువ ఆమె లోతైనటువంటి అధ్యయనం చేసింది వాటన్నింటిపైన కూడా, హిందూ ఆచారాలు సాంప్రదాయాలు వీటన్నిటి పట్ల. అదేవిధంగా కరుణాకర్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు ఉన్న రోజులు కూడా తిరుమల విశిష్టత పెంచడానికి అన్ని విధాల ప్రయత్నం చేశారు. తిరుమలకు వచ్చేటువంటి ఆదాయాన్ని కానీ, తిరుమలకు వచ్చేటువంటి భక్తులను కానీ పెంచడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేశారు. అవన్నీ కూడా డేటాస్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఈరోజు చూడొచ్చు. మరి స్వయంగా వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించినాడు. దీనిపైన సుప్రీంకోర్టు జడ్జి ఆధ్వర్యంలో విచారణ జరిపించాలనేటువంటిది కూడా కోరడం జరిగింది. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అబద్ధాలతో, తప్పుడు ప్రచారాలతో ఏదో ముద్ర వేసి దెబ్బతీయాలనుకోవడం మూర్ఖత్వమే. ఇది ప్రజల నుంచి పుట్టినటువంటి పార్టీ. ఇట్లాంటి వాటిని ఎదుర్కొనేటువంటి శక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇట్లాంటి వాటికి ఏమాత్రం కూడా చలించము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తిరుపతిని బజార్న పెట్టేటువంటి రీతిలో, దేవుణ్ణి బజార్న పెట్టేటువంటి రీతిలో ఆయన వ్యాఖ్యలు చేశాడు. దానికైనా తగు శిక్షను అనుభవించక తప్పదు. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు ఈ తిరుపతి లడ్డు వివాదాన్ని ముందుకు తీసుకుని వచ్చినటువంటి సమయం 100 రోజులు తన గవర్నమెంటు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ యొక్క ఆరోపణలు బయటపెట్టినాడు. మామూలుగా ఎవరైనా కానీ 100 రోజులు వాళ్ళ పరిపాలన తర్వాత ఆ పరిపాలనలో ప్రజలకు ఏం చేశాం, ఏ విధంగా మేనిఫెస్టోను అమలు చేశాం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని ఏ విధంగా మేము పరిష్కారం చేశామని, రాబోయే కాలంలో తమ దారి ఎటు, తాము ఏం చేయబోతున్నాం రాష్ట్రానికి అని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. దాని నుంచి డైవర్ట్ కావడానికి నిజంగా పనిచేసిన వాడు ఎవడు కూడా ప్రయత్నం చేయడు. తాము చేసిన మంచిని ప్రజల్లోకి తీసుకుపోయి రాజకీయంగా లబ్ధి పొందాలనుకుంటారు. కానీ ఈయన అన్ని విధాలా కూడా వైఫల్యం చెందినాడు. ప్రజలకి ఇంటింటికి పోయి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో చంద్రబాబు నాయుడు గారు బుకాయింపులకు పాల్పడుతూ ఉన్నాడు. ముఖ్యంగా మహిళలకు 18 ఏళ్ళు నిండుతానే పెన్షన్ ఇస్తామనేటువంటి మాట కానీ, తల్లికి వందనం పేరు మీద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 చొప్పున అందిస్తామనేటువంటి వాగ్దానం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, వీటన్నింటిలో ఫెయిల్ అయినాడు. పైగా విజయవాడలో వచ్చినటువంటి వరద, దానికి సంబంధించిన నష్టాన్ని, బాధితుల్ని ఆదుకోవడంలో కూడా చంద్రబాబు నాయుడు గారు విమర్శల పాలైనాడు. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఈరోజు ప్రైవేటైజేషన్ వైపు తీసుకెళ్తూ ఉంటే దాన్ని అడ్డుకోవడంలో, సమర్థవంతంగా ప్రజల పక్షాన్ని నిలబడడంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయినాడు ఈరోజు. అంతేకాకుండా జగన్ గారు విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి, వైద్యానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి, మెడికల్ కళాశాలలు, అదేవిధంగా విద్యా వైద్య రంగాల్లో తీసుకొచ్చిన సంస్కరణలను ముందుకు తీసుకోవడంలో చంద్రబాబు నాయుడు గారి ఈ 100 రోజుల పాలనలో అడుగులు పక్కకు పడుతూ ఉన్నాయి. ప్రైవేటైజేషన్ వైపు ప్రైవేట్ వ్యక్తులకు హాస్పిటల్స్, స్కూల్స్ అన్నీ కూడా కట్టబెట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
చంద్రబాబు హయాంలో చైన్ కాలేజెస్ అని చెప్పి, చైతన్య నారాయణ కాలేజెస్ అని చెప్పి వాటిని మళ్ళొకసారి బలోపేతం చేయడానికి ఈరోజు కాలేజ్ విద్యని, స్కూల్ విద్యని అంతా కూడా ప్రైవేట్ వాళ్ళ దయాదాక్షిణ్యాలకు వదిలిపెట్టేటువంటి అడుగులు వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో కూడా ప్రజలకు అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకున్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దొడ్డిదారిన మళ్ళా కూడా కేంద్ర బడ్జెట్కి అనుగుణంగా ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మరో పేరు మీద ఈరోజు అమలు చేయక తప్పడం లేదు. వీటన్నింటి నుంచి కూడా తప్పించుకోవడానికి, తన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికే ఈరోజు ఈ యొక్క మతానికి సంబంధించిన అంశాలని ముందుకు తెస్తా ఉన్నాడు. రాష్ట్రంలో మతోన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలను కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీంట్లో పోటీ పడుతూ ఉన్నారు ముగ్గురు. వాళ్ళు ముగ్గురు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పుకునేటువంటి వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు శాంతి దీక్షలు అంటాడు, ఆయనేమో ప్రాయశ్చిత్త దీక్షలు అంటాడు, బీజేవైఎం వాళ్ళేమో ఇండ్ల ముందు ధర్నాలకు పాల్పడుతున్నారు. హిందూ మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడానికి వీళ్ళు ముగ్గురు కూడా పోటీపడి జగన్ను హిందూ వ్యతిరేకిగా ముద్ర వేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దేవాలయాలు ధ్వంసమని లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తూ ముందుకు పోతున్నారు. ఈ కుట్రలంతా కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు, తప్పనిసరిగా తిప్పి కొడతారు. ఈరోజు చంద్రబాబు మాటల్ని విశ్వసించే పరిస్థితిలో దైవభక్తులు లేరనేటువంటిది 100కి 100% కూడా నిజమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకనే సిట్ విచారణ కాకుండా చంద్రబాబు నాయుడు గారే కోరాల, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఈరోజు విచారణ జరపాలా, నేను రాజకీయ లబ్ధి కోసం ఈ ఆరోపణలు చేయలేదని చెప్పి ప్రజల ముందు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిలబడాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఆ పద్ధతుల్లోనే విచారణ జరగాలని మేము కోరుకుంటున్నాం. కోట్ల మందికి సంబంధించినటువంటి భక్తులు సంబంధించిన లడ్డు ప్రసాదాల తయారీలోనే కాకుండా ప్రతి విషయంలో కూడా చాలా పరీక్షలు చేసిన తర్వాత ఇవన్నీ కూడా చేస్తారు. ఎందుకంటే ఒక చిన్న పొరపాటు జరిగితే కోట్లాది మంది భవిష్యత్తే నష్టపోతుంది. కాబట్టి చాలా పకడ్బందీగా టీటీడీ బోర్డు అన్నింటిపైన కూడా కమిటీస్ వేసి, సబ్ కమిటీస్ వేసి పర్యవేక్షిస్తుంది. అదేవిధంగా లడ్డుకు వాడేటువంటి నెయ్యి విషయంలో కూడా వేసే సబ్ కమిటీలో కూడా ఈరోజు బోర్డులో అన్ని రకాల పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు, అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు, దైవం పట్ల అపారమైనటువంటి భక్తి ఉన్నటువంటి వాళ్ళు, విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు ఆ కమిటీల్లో ఉన్నారు. నెయ్యికి సంబంధించి పరీక్ష చేసేటువంటి కమిటీలో నిర్ధారించేటువంటి దాంట్లో కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు పార్థసారథి గారు కానీ, లేకపోతే ప్రశాంతి గారు కానీ, అదేవిధంగా స్వయంగా ఆర్థిక మంత్రి ప్రతిపాదించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళ అభిమాని కానీ వాళ్ళందరూ కూడా ఉన్నారు. అందుకనే ఇదేదో జగన్ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వము నిర్వహించేది కాదు, ఇది బోర్డు పూర్తి అధికారాలతో ఈరోజు ప్రతిదాన్ని కూడా పర్యవేక్షిస్తూ ఉంది. అందుకనే ఈవో గారు చెప్పినటువంటి, సాంబశివరావు గారు చెప్పినటువంటి దానికి, చంద్రబాబు నాయుడు గారు, శ్యామలరావు గారు చెప్పినటువంటి నివేదికకు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలకి పూర్తి వైరుధ్యం కనిపిస్తుంది. శ్యామలరావు గారు స్పష్టంగా చెప్తున్నాడు, పరీక్షకు పంపిన రిజెక్ట్ చేసిన కల్తీ నెయ్యిని మేము లడ్డూల తయారీలో ఉపయోగించలేదు, భక్తులకు ఈ టెస్టింగ్స్లో శాంపుల్స్ ఏవైతే పాస్ అయినాయో వాటికి సంబంధించినటువంటి వ్యాన్స్లో, ట్యాంక్స్లో సంబంధించినటువంటి నెయ్యినే వాడినామని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నాడు. కల్తీ నెయ్యితో తయారు చేసినటువంటి లడ్డును వాడలేదని స్పష్టంగా చెప్తా ఉంటే, చంద్రబాబు నాయుడు గారేమో కల్తీ నెయ్యితో అనిమల్ ఫ్యాట్స్తో ఉన్నటువంటి నెయ్యిని వాడి అపచారానికి పాల్పడినారు, ద్రోహానికి పాల్పడినారని చెప్పి ఆయన ఆరోపణ చేస్తూ ఉన్నాడు. ఈరోజు వీళ్ళు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి గుజరాత్ సంబంధించిన ల్యాబ్స్ పంపించిన టెస్టుల పైన కూడా అనేక మంది అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అందుకనే వీటన్నిటిపైన కూడా శాస్త్రీయంగా విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఎలాంటి అవకాశాలకు వీలు లేకుండా, రాజకీయ నీడ పడకుండా నిష్పక్షపాతంగా విచారణ చేయాలి. కాబట్టే సుప్రీంకోర్టు పర్యవేక్షణలోనే ఈ విచారణ జరగాల. ఇదేదో రాష్ట్రానికి సంబంధించి పరిమితమైన సమస్య కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మందికి సంబంధించిన సమస్య కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారు తనకు తాను విచారణ చేసుకొని, తనకు తాను సర్టిఫికెట్ ఇచ్చుకొని, తనకు తాను ప్రతిపక్ష పార్టీ పైన నిందలు వేయడానికి ఉపయోగించుకునేటువంటి పద్ధతుల్లో విచారణ చేయడాన్ని ఎవ్వరు కూడా సమర్థించరు. అందుకనే దాన్ని పక్కన పెట్టి ఈరోజు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో విచారణ జరపాలని చెప్పి మేము కోరుతున్నాం. కుటుంబాన్నే ఈరోజు దేవుడి ముందు ప్రమాణం చేయడానికి పెట్టినారంటే దాంట్లో నిజాయితీ అర్థమవుతుంది. తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళినాడంటే సుబ్బారెడ్డి గారిలో నిజాయితీ అర్థమవుతుంది. అందుకనే మేము స్పష్టంగా బయటికి రావాల, వాస్తవాలు నిజాలు అనేటువంటి దాంతోనే విచారణ కోరుతా ఉన్నాం.